Guys, welcome back to Anitha Collection. So మంచి రెస్పాన్సెస్ వస్తున్నాయి అనమాట. సో ఇవి వచ్చేసి డిఫరెంట్, అంటే ఇప్పుడు చూపించే వాటి కాకుండా ఇవి డిఫరెంట్ మోడల్ అనమాట. ఇవి వచ్చేసి బాగల్పూరి సిల్క్ అండి. చూడండి, ఇట్లా వస్తుంది అనమాట. పైన శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, కింద బార్డర్కి వచ్చేసి మీకు చెక్స్ వస్తుంది అనమాట డిజైన్. ఇదంతా గోల్డ్
జరీ బుట్ట.
గోల్డ్ జరీ బుట్టాతో ఇట్లా వర్క్ చేశారు. ఇదైతే చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా ఉందన్నమాట.
చాలా లైట్ వెయిట్ అండి, చాలా మెత్తగా ఉంది శారీ. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 650. చాలా గ్రాండ్గా ఉంది. ఇప్పుడు మళ్ళీ వర్క్ ఫ్యాషన్ అయింది కదా. బార్డర్ కాంట్రాస్ట్ కలర్ వచ్చింది, అదే బ్లౌజ్ వచ్చింది.
సో దీంట్లోనే ఇంకో 2 కలర్స్ ఉన్నాయి చూడండి.
దీనిలో 2 కలర్స్,
నచ్చితే కంపల్సరీ మాకైతే మెసేజ్ చేయండి.
ఓన్లీ 650 అండి. శారీ అయితే చాలా బాగుంది.
Thank you so much. Bye bye. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.